మేమేదో సరదా కోసం రాలేదు, ఇదేదో కాకమ్మ కథలు కాదండి. మేము చూసినటువంటి రక్షణ మీకు తెలియచేస్తున్నాం. ఎంతో భారంతో, బాధ్యతతోటి మీకు ఈ మాటలు తెలియచేస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు అందరినీ ప్రేమించే దేవుడు అండి. కుల, మత, వర్గ భేదం లేకోకుండా, హెచ్చు తగ్గులు లేకోకుండా, బైబిల్ ఒక మాట ఉంటది, ఆయన మహోన్నతుడై ఉండి దీనులను లక్ష్య పెడతాడని. ఆయన దీనులను లక్ష్య పెట్టే దేవుడు. డబ్బున్నోళ్ళు డబ్బున్నోళ్ళనే ప్రేమిస్తారు, డాక్టర్లు డాక్టర్లనే ప్రేమిస్తారు, యాక్టర్లు యాక్టర్లనే ప్రేమిస్తారు. మరి ఎవరి డిపార్ట్మెంట్ వాళ్ళ డిపార్ట్మెంట్ ప్రేమిస్తారు. కానీ ఒక పేదవాడిని, ఒక పాపిని, ఒక ఎన్నిక లేని వాడిని, ఒక అర్హత లేని వాడిని, ఒక యోగ్యత లేని వాడిని ప్రేమించేవారు ఎవరూ లేరు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన దగ్గరకు ఒక కుష్ఠరోగి వస్తే ఆయనను ముట్టుకొని, ఆయన చేరదీసి, ఆయనను బాగు చేసినటువంటి చరిత్ర యేసయ్యలో ఉంది. చీదరించుకున్నాడు కాదు, కాదన్నాడు కాదు, నా దగ్గరకు వద్దు పొమ్మన్నటోడు కాదు. ఒక పాపాత్మురాలైన స్త్రీ పాపం చేత పట్టబడితే వాళ్ళందరూ రాళ్ళు తీసుకొని కొట్టి చంపాలంటే యేసు ప్రభు వారు అమ్మా అని పిలిచి ఆమెను బాగు చేసి ఇక పాపం చేయమాకని చెప్పి పాపిని పరిశుద్ధురాలుగా మార్చినటువంటి చరిత్ర యేసయ్యలో ఉన్నది. మరి ఎంతో మంది మరి పాపంతో చావాలని, మరి ఒక వ్యక్తి తాగుడుకు అలవాటు పడితే మరి ఎట్ట అలవాటు పడ్డాడో ఏం పడ్డాడో కానీ మనసు మార్చుకోలేక చికాకులు పడతా ఉంటారు. మరి అది ఎట్ట అలవాటు అయితే కానీ అలవాటు అయినాక అది పోదు. మరి అందరూ అంటా ఉంటారు, వీడు తాగుబోతు, వీడు పనికిమాలినోడు, వీడు సమాజానికి పనికిరాడు, కుటుంబానికి పనికిరాడని భార్య గాని, పిల్లలు గాని, సమాజం గాని వెలివేసినప్పుడు, అందరూ ఒక చిన్న చూపు చూసినప్పుడు తాగుడు బంద్ చేయలేక, కుటుంబాన్ని వదులుకోలేక, లోలోపల కుమిలిపోయి ఎక్కడ మొక్కితే ఏమి చేస్తే నా బతుకు మారుద్దని ఎన్నో ప్రయత్నాలు చేసి, ఎన్నో మందులు తాగి, ఎన్నో సూదులు ఎంచుకొని విఫలమైపోయి జీవితాన్ని సర్వనాశనం చేసుకుని ఉండొచ్చు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే నిన్ను రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభుల వారు సామర్థ్యం కలిగిన దేవుడు. ఈ యొక్క మధ్యాహ్న కాల వేళ నీ జీవితం ఆశీర్వాదకరంగా మార్చబడాలని, నీ యొక్క స్థితిగతులు మార్చబడాలని, గడిచింది ఏదో ఇంతకాలం గడిచిపోయింది, ఇక రాబోయే దినాలను సుఖంగా సంతోషంగా మీ కుటుంబాలు కళకళలాడుతూ ఉండాలని మీకు ఒక మంచి శుభవార్తను ప్రకటించడానికి మీ మీద శ్రద్ధ నిలిపి దేవుని యొక్క ఆశీర్వాదాలు మీ మీదకి వచ్చినట్లుగా మీ కొరకు ప్రార్థించడం జరుగుతుంది. ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలందరూ ఒక్కసారి ఆగి ఆలోచన చేయండి. ఇంకెంతకాలం మీరు శోధనలు, ఇంకెంతకాలం శ్రమలు, ఇంకెంతకాలం కుంగిపోయి, ఇంకెంతకాలం బాధపడుతూ మాకు శాంతి సమాధానం లేక మరి అల్లాడిపోతూ ఉంటారు? యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి రండి. ఆయనే మీకు రక్షణ, ఆయనే మీకు ఆధారం, ఆయనే మీకు సమస్తం. ఇంకా ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, మనం ఈ ఊరికి రావటానికి 100 మార్గాలు ఉన్నాయి. కానీ మనం చచ్చిపోతే పరలోక రాజ్యానికి వెళ్ళటానికి ఒకటే ఒక మార్గం, యేసు మార్గం. యేసు మార్గంలో మనం నమ్మి బాప్తిసం పొందితే మనకు పరలోక రాజ్యం దొరుకుతుంది. భూ ప్రపంచంలో ఎంతో మంది చనిపోయి తిరిగి లేస్తామని చెప్పినటువంటి గనులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు చెప్పారు, చనిపోయారు, కానీ తిరిగి ఎవరు లేవలేదు. తిరిగి లేచినటువంటి ఏకైక దేవుడు, తిరిగి లేచినటువంటి చరిత్రలో నిలిచిన దేవుడు, తిరిగి లేచినటువంటి ప్రపంచ చరిత్రలో ఒక చరిత్రను తిరగరాసిన దేవుడు, ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. మీరు యెరూషలేము వీధుల్లోకి వెళ్ళి చూడండి, ఆయన ఆనవాళ్ళు కనబడతాయి. మీరు యెరూషలేముకి వెళ్ళి ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి సమాధిని చూడండి, అది తెరవబడిన సమాధి. ఆ తెరవబడిన సమాధిలో యేసు ప్రభు లేడు. ఎందుకు లేడు అని అంటే, ప్రతి మనిషి కూడా ఈ విధంగా తిరిగి లేస్తారు, లేచిన తర్వాత పరలోక రాజ్యం వెళ్తారని చెప్పడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు 2000 సంవత్సరాల క్రితం నీ పాపాల కొరకు, నా పాపాల కొరకు, మనందరి పాపాల కొరకు చనిపోయి తిరిగి లేచి ఉన్నారు. ఈ యొక్క నిష్కళంకం నిర్దోషమైన రక్తము ద్వారా, యేసుక్రీస్తు రక్తము ద్వారా మన పాపాలకు విడుదల, మనకు రక్షణ, పరలోక రాజ్యం మనకు దొరుకుతుంది. ఈ మాటలు మీకు చెప్పటానికి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. ఈ యొక్క మధ్యాహ్న కాల వేళ మీరు ఈ మాటలు ఆలకించి మరి పాపానికి బానిసైన ప్రతి ఒక్కరూ విడుదల పొందాలండి. ఎందుకంటే పాపం మనిషిని ప్రతిదినం చంపుతది. కనుక దాని నుంచి విడుదల కలుగ చేయడానికి యేసు రక్తం మీ కొరకు సిద్ధంగా ఉంది. మీరు సాయంకాల వేళ ప్రార్థనకు వచ్చినట్లయితే మీ కొరకు ప్రార్థన చేసి ఇంకా బాప్తిసం పొందాలనుకుని ఎవరైనా సిద్ధపడి ఉంటే రండి. మీ కొరకు బాప్తిసం ఇవ్వటానికి కూడా మీరు సిద్ధంగా ఉన్నాం. నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. కనుక ఆ సమయాన్ని పోనీయకోకుండా సద్వినియోగం చేసుకొని మారు మనసు పొందండి. దేవుని రాకడ కొరకు, రాజ్యాన్ని కొరకు సిద్ధపరచబడండి. మీ జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చుకోండి. మేమేదో సరదా కోసం రాలేదు, ఇదేదో కాకమ్మ కథలు కాదండి. మేము చూసినటువంటి రక్షణ మీకు తెలియచేస్తున్నాం. ఎంతో భారంతో, బాధ్యతతోటి మీకు ఈ మాటలు తెలియచేస్తున్నాం.